నమస్తే, welcome to Square Talks. సమాజంలో బాధ్యత లేని మనుషులంటూ చాలామంది ఉంటారు. బాధ్యత లేకుండా మాట్లాడడం అనేది చాలామంది చేస్తుంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. అలాగా మామూలుగా మామూలు జనం అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకున్నప్పుడు మాట్లాడినప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోకపోవచ్చు. కానీ మనందరికీ నాయకులైన మనం ఓట్లేసి ఎన్నుకున్న ఎమ్మెల్యేలు, మంత్రులు నిండు సభలో కూడా, శాసనసభలో, పార్లమెంట్లో కూడా అస్సలు బాధ్యత లేకుండా మాట్లాడడం, ఇతరులను కించపరిచేట్టుగా మాట్లాడడం, ముఖ్యంగా స్త్రీలను కించపరిచేట్టుగా మాట్లాడడం, ఈ విధమైన మాటలు భారతదేశంలో ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అవుతున్నాయి. మామూలు ప్రజలు మాట్లాడడం అంటే చాలా కాలంగా చూస్తున్నాం. వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన ప్రభుత్వాల్లో ఉన్న పెద్దలు కూడా అదేవిధంగా మాట్లాడడం చూస్తున్నాం. ఇవాళ ఇద్దరి విషయం మాట్లాడుకోవాలి మనం. ఒకళ్ళు మధ్యప్రదేశ్ మంత్రి విజయవర్గీయ అయితే, రెండు ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే బాలకృష్ణ. ఈ ఇద్దరి గురించి ఇవాళ మాట్లాడుకోవాల్సి వస్తుంది. యాక్చువల్గా బాలకృష్ణ గురించే ఎక్కువ మాట్లాడుకోవచ్చు, కానీ విజయవర్గీయ మాటలు కూడా రా దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం సం సృష్టించినాయి. ఆ మంత్ మధ్యప్రదేశ్ మంత్రి విజయవర్గీయకు మద్దతుగా మరో మంత్రి విజయ్ షా కూడా మాట్లాడడం మొదలుపెట్టిండు. సభల్లో, బహిరంగ సభల్లో కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ అన్నా చెల్లెళ్ళు, తల్లి కొడుకులు ఆప్యాయతగా ఉండడం అనేది వీళ్ళిద్దరికీ తప్పుగా అనిపిస్తుంది. ఆప్యాయతగా ఉండడం, ప్రేమగా ఉండడం మన భారతదేశ సంస్కృతే కాదనేది వీళ్ళ భావన. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ విషయంలో చాలా అసహ్యంగా మాట్లాడాడు ఈ విజయవర్గీయ, ఆయనకు మద్దతుగా విజయ్ షా. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ బహిరంగంగా ఆ విధంగా ఉండకూడదట, ప్రేమగా ఉండకూడదు, కావలించుకోకూడదు, చేతులు పట్టుకోకూడదు, చెల్లిని ముద్దు పెట్టుకోకూడదు, లేకపోతే అన్నను ముద్దు పెట్టుకోకూడదు. ఏంటది? అది మన సంస్కృతి, మన సంస్కృతి అని మాట్లాడుతున్నారు. రహస్యంగా చేసే రాసలీలలు అయితే మన సంస్కృతి అలా అయితే ఓకే, మన సంస్కృతికి రహస్యంగా చాలా రాసలీలలు చేస్తుంటారు వీళ్ళు. బహిరంగంగా ఒక అన్న చెల్లె ప్రేమించుకోవడమే తప్పుగా అనిపిస్తుందంటే వీళ్ళు ఎంత భావదారిద్ర్యంతో కొట్టుమిట్టాడుతున్నారో అర్థమవుతుంది. బీజేపీ అనగానే, సంఘ పరివార్ అనగానే ఇక అన్ని స్త్రీలను ఏదో విధంగా కించపరచడం, అంటే ప్రియాంక గాంధీని కించపరచడం, అటు రాహుల్ గాంధీని కించపరచ కించపరచడం. సనాతన భావజాలం అంటే ఇదేనా? సనాతన భావజాలం చెప్తున్నది ఇదేనా?
ఒక అన్న చెల్లె కూడా ప్రేమగా ఉండొద్దు అని మీరు మాట్లాడతారు. ఆయన ఏమంటాడంటే మీ ఇంటి దగ్గర ఎన్నైనా చేసుకోండి, బయట అంటే ఎన్నైనా చేసుకోవడం అంటే ఏంటి అర్థం? ఏం చేసుకుంటారు ఇంటి దగ్గర? ఇంత దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్న వాళ్ళు బీజేపీలో ఒకళ్ళు కాదు, అనేక మంది. ఈ విజయవర్గీయే గతంలో కైలాష్ విజయవర్గీయ అయిన పేరు ఆపరేషన్ సింధూర్, మొన్న పాకిస్తాన్ మీద యుద్ధం జరిగినప్పుడు, ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు సోఫియా ఖురేషి అనే అధికారి, ఆమె మతం ముస్లిం, ఖురేషి అంటేనే అర్థమవుతుంది కదా, ఆమె ఈ మొత్తం వ్యవహారాన్ని బ్రీఫ్ చేసింది ప్రెస్కి. ఆమెతో పాటు ఇంకిద్దరు కూడా, మొత్తం ముగ్గురు బ్రీఫ్ చేశారు. ఆమె మీద దేశవ్యాప్తంగా ప్రశంసల వర్షం కురిసింది. ఎవరి మీద? సోఫియా ఖురేషి మీద. కానీ ఈయన ఏమంటాడంటే విజయ ఎవరు విజయవర్గీయ టెర్రరిస్ట్ల సిస్టర్ ఆమె. ఎందుకు? ముస్లిం అయినందుకు, ముస్లిం అయినందుకు ఆమెను టెర్రరిస్ట్ల సిస్టర్ అని చెప్పేసి అని పెద్ద ఎత్తున వివాదం రావడంతో ఈ విషయంలో బీజేపీ కనీసం మాట్లాడలేదు, కనీసం ఖండించలేదు. కానీ దేశవ్యాప్తంగా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించడంతో క్షమాపణ చెప్పాడు. నోరు తెరిస్తే ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కానంత ఈ సంఘ పరివారీలు, బీజేపీ నాయకులు, అధికారం తలకెక్కిపోయింది. మొత్తం తలకెక్కిన అధికార మదం ఏం మాట్లాడిస్తుందో కూడా తెలియటం లేదు. ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగిన సంఘటన, నిండు సభలో బాలకృష్ణ మాట్లాడిన మాటలు ఏంటది? బాలకృష్ణ మా అలాగే మాట్లాడతాడు, ప్రతిసారి అలాగే చేస్తాడు అని పదే పదే మనం చూస్తూనే ఉన్నాం. కానీ నిండు సభలో కూడా, అసెంబ్లీలో కూడా ఇలా మాట్లాడతాడని ఊహించాం కదా మనం. కనీసం జాగ్రత్తగా ఉంటాడని, తన ఒరిజినల్ క్యారెక్టర్కు కంటే కొద్దిగా ఒరిజినల్ క్యారెక్టర్ని కొన్ని కొద్దిగా దాచుకుంటాడని అనుకుంటాం. ఏం మాట్లాడాడు? జగన్ని సైకోగాడ్ అంటాడు. సైకోగాడు ఏంది? అసెంబ్లీలో మాట్లాడే మాటేనా అది? చిరంజీవిని వాడేవాడు, ఎవ్వడు నాకు ఎవ్వడు మాట్లాడలేదు, వాడేవాడని చిరంజీవి గారిని మాట్లాడు చిరంజీవి గారిని మాట్లాడతారు. చిరంజీవిని కానీ జగన్ కానీ ఎవరినైనా సరే ఇంత నీచంగా మాట్లాడడం అనేది బాలకృష్ణ తప్ప ఇంకెవరైనా చేయగలుగుతారా అనేది ఆశ్చర్యం. నమ్మకం అయితే లేదు నాకు, ఇంకెవ్వరు చేయలేరు ఆ విధంగా. బాలకృష్ణ గతంలో కూడా స్టేజీల మీద, సినిమా ఫంక్షన్లో స్టేజీల మీద స్త్రీలను కించపరుస్తూ మాట్లాడిన మాటలు, వీడియోలు వైరల్ అయినాయి, మనం మర్చిపోలేము అవి. ఆయన బయట ఎన్నైనా మాట్లాడతాడు సరే, దానికి ఎవ్వరు ఏం మాట్లాడరు, పోలీసులు కేసు కూడా పెట్టరు. కానీ అసెంబ్లీలో మాట్లాడిన దానికి కనీసం అటు తెలుగుదేశం పార్టీయో చంద్రబాబు ముఖ్యమంత్రి కదా, బాధ్యత ఉంటుంది కదా, ఆయన కనీసం మాట్లాడాలి కదా, కనీసం కూడా మాట్లాడలేదు. పోనీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ తన అన్నను ఆ విధంగా అవమానిస్తూ నిండు సభలో మాట్లాడితే పవన్ కళ్యాణ్ అయినా మాట్లాడా? పవన్ కళ్యాణ్ బయటనైనా మాట్లాడా? చిరంజీవి విషయంలో అమెరికాలో ఉన్న చిరంజీవి లెటర్ రాశాడు ఈ విషయంలో, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఆ మాట వాడడాన్ని ఖండిస్తూ, అదేవిధంగా జగన్ అవమానించాడు అందరినీ అని ఇంకో మాట కూడా బాలకృష్ణ అన్నాడు. జగన్ అవమానించాడు అందరినీ, అలాగే జగన్ దగ్గర తీసుకెళ్ళడానికి నాతో కనీసం చెప్పలేదు వీళ్ళెవరు అని. ఈ విషయంలో కూడా చిరంజీవి క్లారిఫై చేశాడు తన లెటర్లో. జగన్ అవమానించలేదు, మర్యాదగా ఆహ్వానించి మమ్మల్తో మాతో మాట్లాడాడు, మేము చెప్పింది అన్నీ విన్నాడు. రెండోది, బాలకృష్ణను పిలవలేదు, తనను పిలవలేదని బాలకృష్ణ అన్న మాటలకు తాను ప్రయత్నించానని, ఫోన్ చేస్తే ఎత్తలేదని, ఇతరులతో కూడా రెండు మూడు రోజులు ప్రయత్నించారని ఆయన బాలకృష్ణను తో మాట్లాడడానికి తీసుకెళ్ళడానికి, కానీ బాలకృష్ణ స్పందించలేదు అనేది చిరంజీవి చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే బాలకృష్ణ వెళ్ళాలనుకోలేదు, వీళ్ళతో పాటు జగన్ దగ్గరికి వెళ్ళాలనుకో, ఓకే, వెళ్ళకపోవడం ఆయన ఇష్టం, వెళ్ళాలా వద్దా అనేది ఆయన నిర్ణయం, ఆయన హక్కు. కానీ నన్ను పిలవనే లేదు, నన్ను కనీసం సంప్రదించలేదు అని మాట్లాడడం, అలాగే వాడేవాడు అని చిరంజీవి గురించి అనడం, ఇవి నిజంగా కూడా వివాదమై చిరంజీవి అభిమాన సంఘాలు అయితే బగ్గుమంటున్నాయి, నిరసన ప్రదర్శనలు చేస్తున్నాయి. మరి ఎందుకో తమ్ముడు నాకు తండ్రి లాంటి వాడు చిరంజీవి అని మాట్లాడిన తమ్ముడు పవన్ కళ్యాణ్ మాత్రం నోరు మూసుకొని కూర్చున్నాడు. అన్నకింత అవమానం జరిగితే నోరు మూసుకొని కూర్చున్నాడు. ఎందుకు ఎందుకు పవన్ కళ్యాణ్ నోరిప్పటం లేదు? చంద్రబాబు అంటే భయపడుతున్నాడా? బాలకృష్ణ అంటేనే భయపడుతున్నాడా? లేకపోతే పదవి ఎక్కడ పోతుందో అని భయపడుతున్నాడా? గట్టిగా మాట్లాడితే పదవి పోతుందని భయపడుతున్నాడా? నిజం చెప్పాలంటే చంద్రబాబుకి ఇప్పుడు ప జనసేనతో పనే లేదు, అవసరమే లేదు. ఆయన ఆయన మద్దతు లేకుండానే చంద్రబాబు పరిపాలించగలడు, అధికారంలో ఉండగలడు. బీజేపీ మద్దతు లేకుండా కూడా ఆయన అధికారంలో ఉండగలడు. కానీ బీజేపీ మాత్రం అవసరం ఆయనకి. సెంట్రల్లో ఉంది కాబట్టి చచ్చినట్టు బీజేపీ మద్దతు, బీజేపీతో కలిసి ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేశాడు, ఇప్పుడు కొనసాగాల్సిందే. కానీ మరి పవన్ కళ్యాణ్ ఎందుకు? పవన్ కళ్యాణ్తో సీరియస్ గొడవ పవన్ కళ్యాణ్ ఇప్పుడు పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ పక్కకు పొమ్మంటే చేసేది కూడా ఏం లేదు పవన్ కళ్యాణ్కు. పవన్ కళ్యాణ్కు చాలా అద్భుతమైన మనిషి అని, మొత్తం అందరినీ తానే కలిపానని, చంద్రబాబును బీజేపీని కలిపానని మొత్తం తానే నడిపిస్తున్నట్టు బయట ఎన్నైనా చెప్పుకోవచ్చు. వాళ్ళ జనసేన కార్యకర్తలు, వాళ్ళ ఫ్యాన్స్ లక్ష చెప్పుకోవచ్చు. కానీ నిజానికి ప్రభుత్వంలో జనసేన పాత్ర ఏంటి అసలు? ఏం చేయగలుగుతుంది? పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి అప్పుడప్పుడు మాట్లాడడం తప్ప పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేసిన పనులేంటి, ఆయనకున్న వాల్యూ ఏంటి? అక్కడ బయటకు వచ్చి మాట్లాడడము, ఉపన్యాసాలు ఇవ్వడము, సినిమా ఫంక్షన్ల లాగానే పొలిటికల్ ఫంక్షన్లను కూడా చేయడం, పొలిటికల్ మీటింగ్లను కూడా చేయడం తప్ప ఆయన ఏం చేయగలుగుతున్నాడు? ప్ర ప్రభుత్వంలో ఏం చేస్తున్నాడు? ఎవ్వరు ఏం చేసినా మొత్తం చంద్రబాబు ఖాతాలోకే వెళ్తుంది. ఎప్పుడు ఇవాళ కాకపోతే రేపైనా బీజేపీ జనసేన కలిసి పోటీ చేయాలని ఒక ఆలోచన ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. చంద్రబాబును పక్కకు తోసేసి వీళ్ళిద్దరే పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో బాలకృష్ణ అంత మాట చిరంజీవిని అంటే కనీసం మాట్లాడకపోవడం పవన్ కళ్యాణ్ ఇంత పిరికితనమైంది. అరుస్తుంటాడు మీటింగుల్లో, ఏదైనా చేస్తా అంటాడు. ఒకప్పుడైతే పంచలు కూడా కొట్ పంచలు ఊడగొట్టి కొడతా అని చెప్పేసి మాట్లాడాడు. కాంగ్రెస్ వాళ్ళ పంచలు ఊడగొట్టి కొడతా అని చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు మాట్లాడినవాడు. ఇప్పటికీ స్టేజీలు ఎక్కితే ఆవేశంగా అరవడం, నరికేస్తా చంపేస్తా అన్నంత ఆవేశం చూపించడం, వాళ్ళ అన్ననంత దారుణమైన మాటలు సభలో మాట్లాడితే కిక్కురు మనకుండా కూర్చోవడం. ఆరోగ్యం బాగాలేదా హైదరాబాద్ వచ్చేసాడు పవన్ కళ్యాణ్. ఆరోగ్యం నిజంగానే బాగాలేకపోవచ్చు, ఏం మాట్లాడాల్సి వస్తుందో, బాలకృష్ణ గురించి మాట్లాడాల్సి వస్తుందేమో, మీడియా వెంటబడుతుందేమో అని భయంతో అయినా హాస్పిటల్లో చేరవచ్చు, ఏదైనా కావచ్చు. హైదరాబాద్కి వచ్చేస్తే బాధ పోతుంది, విజయవాడలో ఉంటే అందరు అడుగుతారు కాబట్టి ఇక్కడికి వచ్చేయచ్చు. అది కూడా కావచ్చు, అనుమానమే, ఖచ్చితంగా జరిగిందని కూడా కాదు. ఒకటి మాత్రం నిజం, పిరికితనంతో భయంతో అన్ననంతంత మాటలు బాలకృష్ణ అన్నప్పటికీ నోరు మూసుకొని కుక్కిన పేన్లాగా కూర్చున్నాడు పవన్ కళ్యాణ్. ఆయనకి ఇచ్చే బిల్డప్కి ఆయన చేసే పనులకి కించిత్ పోలిక కూడా లేదు అనేది అర్థమవుతుంది. ఇక బాలకృష్ణ విషయానికి వస్తే, బాలకృష్ణ ఈ విధంగా మాట్లాడడం, ఆయన చేతలు మాటలు అసలు నిజంగా సామాన్య పౌరుడు ఎవరైనా ఇలా చేస్తే ఈ పాటికి జైళ్ళలో జైల్లో శిక్ష పడి అనేక ఏళ్ళు జైల్లో మగ్గుతుండేవాడు. ఇంతకుముందు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెల్లంకొండ సురేష్ మీద కాల్పులు జరిపాడు. అందరికీ తెలిసింది బెల్లంకొండ సురేష్ మీద కాల్పులు జరిపిన విషయం ప్రతి ఒక్కరికి పెద్దగా పెద్ద ఎత్తున ప్రచారం అయింది. ఆయన హాస్పిటల్లో చేరిండు బెల్లంకొండ సురేష్. మరి బాలకృష్ణ మీద కేసు కూడా పడకుండా ఎలా తప్పించుకోగలిగాడు? అంత దారుణంగా బెల్లంకొండ సురేష్ను కాల్చేస్తే ఆవేశంతో కేసు కూడా ఎందుకు కాలేదు? పోనీ తెలుగుదేశం ప్రభుత్వం అంటే కాదు, వైఎస్ఆర్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో కూడా ఎందుకు కాలేదు కేసు అంటే బయట ఉన్న ప్రచారం మేరకి మొత్తం కుటుంబం అంతా, ఎన్టీఆర్ కుటుంబం అంతా వెళ్ళి వైఎస్ఆర్ను బతిమలాడుకొని దయచేసి కాపాడాలని చెప్పడం చెప్ చెప్ చెప్తే వైఎస్ చూసి చూడనట్టు ఊరుకున్నాడు. దాంతోపాటు ఇంకొకటి జరిగింది ఏంటంటే, అప్పుడు NIMS hospital director Kakarla Subbarao, Kakarla Subbarao ఈయన సేమ్ కమ్మ జాతికి, కమ్మ కులానికి చెందిన వాళ్ళు బాలకృష్ణ కాబట్టి ఆ కాకర్ల సుబ్బారావు ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు. ఏమని? బాలకృష్ణ మానసిక పరిస్థితి బాగలేదు అంటే సింపుల్గా చెప్పండి మెంటల్, బాలకృష్ణ మెంటల్ అని ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు. ఆ సర్టిఫికెట్ ఆధారంగా ఈయన మెంటల్ కాబట్టి, మానసిక పరిస్థితి ఆధార బాగాలేదు కాబట్టి ఆయన ఏం చేసినా నేరం కాదు కాబట్టి పోలీసులు ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు.
కానీ మెంటల్ అయిన వాడు నేరం చేయొచ్చు, కానీ చేస్తే తప్పు లేదు. కానీ నేరం నేరం చేసిన వాడు, మెంటల్ అయిన వాడు ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చు, గెలవచ్చు, అసెంబ్లీలో తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు, సినిమాలో హీరోగా చేయొచ్చు. ఇప్పటికి అదే సర్టిఫికేట్తో కొనసాగుతున్నట్టున్నది. తర్వాత ఈ విషయం కాకర్ల సుబ్బారావే చెప్పాడు. కాకర్ల సుబ్బారావుకు వ్యతిరేకంగా మళ్ళీ ఈయన బాలకృష్ణ చాలా పనులు చేశాడు. అందుకని ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ప్రపంచం అందరికీ తెలిసి జరిగిన కథ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి కాపాడాడు, కాకర్ల సుబ్బారావు సర్టిఫికెట్తో కాకర్ల సుబ్బారావు కూడా కాపాడాడు. మానసిక స్థితి బాగాలేదు అని. మానసిక స్థితి బాగాలేని వాడు ఎక్కడ ఉండాలి? మెంటల్ హాస్పిటల్లో, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉండాలి. మరి బయట సమాజంలో ఎందుకు తిరుగుతున్నట్టు? తిరిగితే ఏం జరుగుతుంది? ఫ్యాన్స్ను కొట్టడం ఇష్టం వచ్చినట్టు, స్టేజీల మీద స్త్రీలను కించపరుస్తూ మాట్లాడడం, అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష నాయకుడు అనే గౌరవం లేకుండా జగన్ను సైకో అనడం, చిరంజీవిని వాడు వీడని మాట్లాడడం, ఈ విధంగా జరి చేస్తున్నాడు అంటేనే బాలకృష్ణ మానసికంగా బాలేడని అర్థం. బాలేని వాణ్ణి బాగలేడు అని తెలిసిన తర్వాత కూడా, బాగలేడు మానసికంగా సర్టిఫికెట్ ఉన్న తర్వాత కూడా ఎందుకు టీడీపీ వాళ్ళు మోస్తున్నట్టు ఆయనని? ఇక్కడ ఒకవైపు బీజేపీ స్త్రీల పట్ల, మనుషుల పట్ల చాలా ద్వేషపూరితమైన భాష ప్రయోగిస్తూ కించపరుస్తూ మాట్లాడడం, రెండో వైపు తెలుగుదేశం నాయకుడు బాలకృష్ణ. వీళ్ళే కాదు, ప్రతి పార్టీలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనుషుల పట్ల చాలా ద్వేషభావంతో ఉన్నవాళ్ళు. బాలకృష్ణ మాట్లాడడమే చాలా ద్వేషంగా మాట్లాడాడు. అసెం అసెంబ్లీలో మాట్లాడు చాలా రెక్లెస్గా చాలా రెక్లెస్గా మాట్లాడాడు. ఆయన మాట్లాడుతుంటే అసలు సగం అర్థమయ్యే సగం అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఆయన సోయిలో ఉండే మాట్లాడుతున్నాడా అని అనిపిస్తుంది ఆయన మాటలు వింటూ ఉంటే. అంత రెక్లెస్గా మాట్లాడు మాట్లాడాడు అసెంబ్లీలో. దాన్ని కనీసం స్పీకర్ కూడా ఆపే ప్రయత్నం చేయలేదు. స్పీకర్ రామకృష్ణరాజు ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. చంద్రబాబు అక్కడే ఉండి మాట్లాడే ప్రయత్నం చేయలేదు, ఖండించలేదు దీన్ని. ఈ విధంగా రాజకీయ నాయకులు ప్రజలకు ఏం నేర్పిస్తున్నట్టు? బాలకృష్ణ లాంటి వాళ్ళు అయితే ఏం నేర్పిస్తారనే ఆశ కూడా లేదు. అలాగే బీజేపీ నాయకులు కూడా ప్రజలకు ఏదో నేర్పిస్తారనే ఆశ కూడా లేదు. కానీ వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. అసలు ముందు నుంచి కాంగ్రెస్లో కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్ని పార్టీల్లో అసెంబ్లీలో కూడా అసభ్యంగా మాట్లాడేవాళ్ళు, నాన్ పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడేవాళ్ళు, అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడేవాళ్ళు అసెంబ్లీలో కూడా చాలామంది ఉన్నారు, పార్లమెంట్లో ఉన్నారు. ఇక బయట సభల్లో అయితే వాళ్ళు ఇష్టమే, ఎన్ని అయినా నోరు ఇప్పితే ఏం మాట్లాడతారో కూడా తెలియదు. అనేక మంది నాయకులు ఉన్నారు అలాగా. మన దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ కావచ్చు, ఆయన కొడుకు కేటీఆర్ కావచ్చు, వాళ్ళ మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ నోరు బారేసుకుంటుంటారు. బాలకృష్ణ అలాగే మాట్లాడతాడు, ఆ బీజేపీ వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఈ మాటల్ని చూసి ప్రజలు, వాళ్ళ అనుచరులు ఏం నేర్చుకుంటారు? సమాజానికి వీళ్ళు ఏం నేర్పిస్తున్నారు? సమాజానికి ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు వీళ్ళు? ఇలాంటి భాష ఉపయోగించడం అనేది సరైనదే అని వీళ్ళు నేర్పదలుచుకున్నారా ఈ సమాజానికి? దీన్ని వాళ్ళ నాయకులు దీన్ని వ్యతిరేకించాలి. అలాంటి వాళ్ళని అసలు శాసనసభలో ఉండకుండా చేయాలి, మంత్రులైనా తొలగించాలి. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని అధిష్టానాలు సీరియస్గా యాక్షన్ తీసుకోకపోతే వాళ్ళ మీద ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఈ కొనసాగింపు సమాజానికి మంచిది కాదు. Thank you, thank you very much.